రెడ్డి సామాజిక వర్గంలో వెనుకబడిన పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి, వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ఇవ్వాలి, ఎక్కడెక్కడైతే వాళ్ళకు ఇవ్వాల్సిన నిధులన్నీ కూడా పెండింగ్ ఉన్న వాటిని విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు అన్ని రెడ్డి సంఘాలు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తే మనకు సంబంధించి రెడ్డి జాగృతి వ్యవస్థాపక సంబంధించి కొట్టం మదన్న ఉన్నారు, మధురెడ్డి గారు మాట్లాడదాం. అన్న, ఏంటి అసలు ప్రధాన డిమాండ్లు ఏంది, మీరు ఏం కోరుతా ఉన్నారు? అంటే మీరు గత ప్రభుత్వ హయాంలో ఏం పోరాటం చేసారు, ఈ ప్రభుత్వంలో కూడా ఆల్మోస్ట్ ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో మీ సామాజిక వర్గం ఉన్నప్పుడు కూడా మీరు ఎందుకు ఇట్లా పోరాట పాత్ర ఎంచుకోవాల్సి వచ్చింది?
ఇది ఏంటి అంటే మేము ఆరు అంశాల మీద ఈరోజు ఈ రెడ్ల నిరసన దీక్ష చేస్తున్నాం. ఐదు అంశాలు ఈడబ్ల్యూఎస్ సంబంధించినవి, ఒక అంశము మన రెడ్డి కార్పొరేషన్కి సంబంధించిన విషయం. ఈడబ్ల్యూఎస్ అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలోని అంశం. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం నూట మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనేది అగ్రవర్ణాలను పేదలకు పది శాతం కేటాయించారు. కానీ ఒక పది శాతం కేటాయించారు, కానీ దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీల లాగా రాజ్యాంగ ఏదైతే రక్షణ అనేది ఉందో లేదు. ఆ వర్గాలకు ఏదైతే రాజ్యాంగ ప్రకారం వయోపరిమితి సడలింపించారో ఈ వర్గాలకు లేదు. దా ఆ దాంట్లో పాటు పరీక్ష రుసుములు కూడా ఆ వర్గాలతో సమానంగా ఈ అగ్రవర్ణ పేదలకు లేదు. కాబట్టి తక్షణమే ఆ చట్టంలో మార్పులు చేసి మళ్ళీ ఆ ఈడబ్ల్యూఎస్ చట్టంలో మార్పులు చేసి వయోపరిమితి సడలించాలనేసి అవకాశాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు అనుగుణంగా సమాన స్థాయిలో సమానంగా కేటాయించాలనేసి అదొక డిమాండ్. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రెడ్డి కార్పొరేషన్ కోసం మేము గత పది సంవత్సరాలు పోరాడుతున్నాము, కేసీఆర్ ప్రభుత్వం కూడా రెండు సార్లు రెడ్డి కార్పొరేషన్ ఇస్తామనేసే అధికారంలోకి వచ్చింది. రెడ్లందరూ కూడా కేసీఆర్కు అండగా ఉండేసి ఆ ప్రభుత్వం తీసుకొచ్చారు. కానీ ఆయన పది సంవత్సరాలు ఉండేసి కూడా రెడ్డి కార్పొరేషన్ మాట కూడా మాట్లాడలేదు. రెండోసారి గెలిచినప్పుడు రెడ్డి కార్పొరేషనే మొదట ఏర్పాటు చేస్తా అనేసి రెండోసారి గెలిచినప్పుడు చెప్పిండు. ఐదు సంవత్సరాలు రెడ్డి కార్పొరేషన్ గురించి ఒక అసెంబ్లీలో మాట్లాడలేదు, రెడ్డి సంఘాలతో కూడా ఒక పిలిచి కూడా మాట్లాడలేదు. ఎన్నో పోరాటాలు చేసినాం, బహిరంగ సభలు చేసినాం, లక్షల మందితో చేసినాం, అయినా కూడా చేయలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చింది ప్రజాప్రభుత్వం కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలందరూ వాయిస్ వింటున్నారు, అన్ని వర్గాల వాయిస్ వింటున్నారు. ఆయన అగ్రవర్ణాలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏమేమి కావాలో అందరికీ వింటున్నారు, అందరికీ అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వంలో మా హక్కులు నెరవేరుతాయనే ఒక ఆశతోటి రాష్ట్రంలోని రెడ్డి సంఘాలు అందరూ కలిసి ఈరోజు రెడ్డి కార్పొరేషన్ తక్షణమే రెండు వేల కోట్లతోటి ఏర్పాటు చేసి తక్షణమే పాలకవర్గం ఏర్పాటు చేసి ఈ అగ్రవర్ణాల పేదల్లో ఉన్న వాళ్ళ స్వయం ఉపాధికి బాటలు వేయాలనేసి ఒక డిమాండ్ చేస్తున్నాము.
అంటే ఇప్పుడు ఎలక్షన్ల ముందు ఏదైతే పార్లమెంట్ ఎన్నికల ముందు రెడ్డి కార్పొరేషన్ అని చెప్పేసి అనౌన్స్ చేసినారు, మీకు ఇస్తామని చెప్పేసి అన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా ఒక్కటై రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి పనిచేసినారు. ఇప్పుడు ఎందుకు అంటే మళ్ళీ పోరాట మార్గం ఎందుకు కొలుచుకోవాల్సి వచ్చింది? రోడ్ల మీద ఇందిరా పార్క్ అనేది ఒక ధర్నా చౌక్, అంటే ధర్నా చౌక్ లాంటి ప్రదేశానికి అదే రెడ్డి సామాజిక వర్గం ఎందుకు రావాల్సి వచ్చింది? అంటే మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అయ్యే దాని నుంచి ఎందుకు మీరు ఉద్యమ కార్యాచరణ వైపు మళ్ళీ?
మేము రేవంత్ రెడ్డి గారు మా వర్గం అయినా కూడా ఆయన కూడా అన్ని వర్గాల కోసమే పనిచేయాల్సి ఉంటారు. ఏ ముఖ్యమంత్రి ఏ వర్గం వచ్చినా కూడా ఏదైనా సరే ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఆ అన్ని వర్గాల కోసం పనిచేయాలంటుంది, ఒక రెడ్డి వర్గం కోసం పనిచేసే అవకాశం ఉండదు. ఆయన కూడా మేము పార్లమెంట్ ఎలక్షన్ల ముందులో కూడా రెడ్డి కార్పొరేషన్ ప్రకట వచ్చినాక ఆయన గెలిచిన తర్వాత రెడ్డి కార్పొరేషన్ ప్రకటిస్తున్నట్టు ప్రకటించిండు. కానీ దానికి పాల పాలకవర్గం ఏర్పాటు చేయలేదు, నిధులు కేటాయించలేదు. నిధులు ఇమీడియట్గా కేటాయించాలనేసి మేము చాలాసార్లు ప్రభుత్వ కార్యదర్శి ప్రధాన మన సలహాదారు ఉన్నారు ఎం నరేందర్ రెడ్డి గారిని కలిసాము, మిగతా మంత్రులను ఎమ్మెల్యేలను కూడా కలిసాము. కానీ ఇప్పటివరకు అమలు జరగలేదు. మేము కూడా వచ్చేటప్పుడే ఆయన మీద ఏం పోరాటం ఏం చేస్తలేము. రెండు సంవత్సరాలు దాదాపు రెండు సంవత్సరాలు కావస్తున్నది కాబట్టి మేము కూడా అన్ని వర్గాల వారికి మారినే మా డిమాండ్లు ఏదైతే ధర్నా చౌక్ ఏదైతే వేదికగా ఉన్నదో అక్కడి నుండి మా డిమాండ్లు వినిపిస్తున్నాం. కానీ ఆయన మా వర్గం అనేసి ఆయన మాకేం ప్రత్యేక ఏం చేయరు. ఏ వర్గం వచ్చినా కూడా ఆ వర్గం చేయరని మా బలమైన విశ్వాసం.
ఇప్పటి వరకు చూసుకుంటే అటు మంత్రివర్గంలో కావచ్చు, కొన్ని కార్పొరేషన్ల చైర్మన్లను నియామకంలో కావచ్చు, కొన్ని అధికారిక పదవుల్లో ప్రభుత్వ హోదాలో ఉన్న పదవుల్లో కావచ్చు, అందరిలో రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాడు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఒక విమర్శన, ఒక కామెంట్ అయితే ఉంది. మీరేమో రెడ్డి సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది, అవకాశాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి మీరు మీరు అంటా ఉన్నారు. అంటే ఏది నిజం అనుకోవచ్చు?
మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అన్యాయం జరిగింది అంటలేము. ఈ గత పది సంవత్సరాలుగా అన్యాయాల మీద ప్రశ్నిస్తున్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే అగ్రవర్ణాలు రెడ్లు ఎక్కువ మంది ఉన్నారు, మంత్రులు కానీ మిగతా వారి పోస్టులు అనేసి అంటున్నారు కదా, అది కరెక్ట్ కాదు. ఉన్నారు, కానీ దీనికంటే ఎక్కువగా గతంలో గత డెబ్బై ఐదేళ్ళుగా రెడ్డిలే వన్ మూడు మూడు వంతుల శాసనసభ్యులు శాసనసభలో రెడ్డిలే ఉన్నారు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఇంకా ఎక్కువ మంది ఉన్నారు అన్ని అన్ని పోస్టుల్లో. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మళ్ళీ మళ్ళీ తక్కువ ఉన్నారు. ఇంకా కేసీఆర్ ప్రభుత్వంలోనే ఈ మంత్రుల కంటే కూడా కేసీఆర్ ప్రభుత్వంలో మా రెడ్డి మంత్రులు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి కేసీఆర్ అని కాదు, ఇక్కడ ఏ వర్గం వచ్చినా కూడా ఆ వర్గాల్లో ఆ ఒక్క ఆ స్థాయిలో ఉన్న వాళ్ళే బాగుపడతారు. కానీ ఏ వర్గంలో వచ్చినా కానీ ఆ వర్గాల్లో ఉన్న పేదలు ఎప్పుడు కూడా బాగుపడరు అనేసి
అంటే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న పేద వర్గాలకి, అదే రెడ్డి సామాజిక వర్గం నుంచి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే అన్ని అట్టడుగు వర్గాలకు ఆదుకోవట్లేదు, పేద వర్గాలకు ఆదుకోవట్లేదు అంటున్నారు మీరు ఇండైరెక్ట్ గా.
మేము గత ప్రభుత్వాలు అన్యాయం చేసినాయి, ఆ అన్యాయాన్ని సవరించాలనేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతాం. ఈ ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకేం అన్యాయం ఏం చేయలే. గతంలో కొనసాగుతున్న అన్యాయము వివక్షను ఈ ప్రభుత్వము రూపుమాపాలే, ఈ అన్యాయాన్ని సవరించేసి అందరికీ మాకు కూడా పేదలకు అవకాశం కల్పించాలని ఈ ప్రభుత్వం కోరుతున్నాం. కానీ ఈ
ఉమ్మడి రాష్ట్రంలో చూసుకుంటే అన్న, ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పటి వరకు వచ్చినటువంటి పరిపాలన ముఖ్యమంత్రి అందరిలో కూడా రెడ్డిలు ఎక్కువ కాలం పరిపాలించారు. కాసు బ్రహ్మానంద రెడ్డి కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, చాలా మంది రెడ్డిలు పరిపాలించినారు. సో రెడ్డిలు పరిపాలించినప్పటికీ కూడా ఇప్పటికీ రెడ్డి సామాజిక వర్గం ఎందుకు వెనుకబడి ఉంది అంటారు? ఇప్పుడు ఇంతమంది రెడ్డి ముఖ్యమంత్రులలో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది, మిగతా ముఖ్యమంత్రులు రెడ్డి పోల్చుకుంటే ఎట్లా ఉంది? మీరు ఏం చెప్తారు?
రెడ్లు కులతత్వవాదులు మతతత్వవాదులు కారు. రెడ్లు చరిత్ర మొత్తం కూడా సోషలిస్టులు. భూదానోద్యమంలో ముందు వాళ్ళే వచ్చేసి భూములు వంచేసారు, పేద వర్గాలకు అన్ని వర్గాల కోసం ఆలోచించారు. కాబట్టి రెడ్లకు ప్రత్యేకంగా రెడ్లనే మంచి చేసుకోవాలనే ఒక తత్వం లేదు. వాళ్ళు వ్యాపార వర్గం కారు, వాళ్ళు కర్షక వర్గం. కర్షక వర్గం కావచ్చు, వాళ్ళు కూలీ నాలి చేసుకుంటే వాళ్ళందరూ కూడా వాళ్ళతో ఉంటారు కాబట్టి వాళ్ళందరి కష్టాలు కలిసి వాళ్ళు సోషలిస్టులుగా ఉన్నారు. వాళ్ళ భావజాలం అంతా కూడా సోషలిజం.
సోషలిజం అనే భావజాలం నుంచి రెడ్లు పాలకులందరూ కూడా, కానీ ఒక కులతత్వవాదులుగా రాలేదు ఇప్పటి వరకు, ఈనాటి వరకు కూడా. కాబట్టి ఈ వర్గాన్ని ప్రత్యేకంగా చేసుకొని పైకి రావాలనేది ఏం లేదు. ఈ వర్గంలో కూడా కొంత తెలివి ఉండి చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు వ్యాపారాలు చేసి పైకి వచ్చినారు, ఉద్యోగాలు చేసి. కానీ ప్రత్యేకంగా ఆ వర్గాలను పైకి తీసుకొచ్చింది ఎవరు కూడా చేయలేదు. కాబట్టి రెడ్లు సోషలిస్టులు కాబట్టి ఈ వర్గాలను ప్రత్యేకంగా పైకి తీసుకురావాలనే ఆలోచన వాళ్ళకి లేదు, భవిష్యత్తులో ఉండకూడదని నేను అనుకుంటున్నాను.